హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు బాగుంటే మేము కూడా బాగున్నట్టే. ఈరోజు సండే కదా. సండే రోజు రాత్రి తొమ్మిది గంటలకు చంద్రగ్రహణం అయితే పట్టబోతుంది. ఒకటి గంటలకైతే ఇడుస్తుంది. అందుకే చెప్తున్నాను, చాలామంది తెలీదు కొందరికి. గరకపోసలు తెచ్చి నీళ్ళల్లో వేసుకోవాలి. నీళ్ళల్లో వేసుకోండి, వంట సామాన్లలో వేసుకోండి. వేసుకున్న తర్వాత ఉదయం లేవగానే మొత్తం స్నానాలు చేయండి. స్నానాలు చేసినాక కొత్త నీళ్ళు తెచ్చి వంటలు అయితే చేసుకోండి. వంటలు చేసుకొని తల స్నానాలు అన్నీ చేసుకున్న తర్వాత మనం దేవుళ్ళకు దేవుళ్ళను కూడా కడగాలి. ఎందుకంటే మనం స్నానాలు చేస్తాం కానీ దేవుళ్ళకి అట్లే దీపాలు ముట్టియద్దు కదా. అందుకే దేవుళ్ళను కూడా మంచిగా కడుక్కొని దేవుని పూజ చేసుకున్న తర్వాత మనం వంట చేసుకొని తినండి. ఎందుకంటే మన ఆరోగ్యం కోసం. మన ఆరోగ్యం బాగుంటేనే కదా అన్నీ బాగున్నట్టే. ఆరోగ్యం కోసమే కదా ఇంత తిప్పలు పడేది. అందుకే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనస్ఫూర్తిగా అందరికీ ధన్యవాదాలు. బాయ్.